హాయ్ అందరికీ నమస్తే. ఈ తాటిపండులో ఉన్న health Benifits కోసం ఈరోజు తెలుసుకుందాం. ఇది చాలా ఆరోగ్యకరమైన ఆహారం అండి. ఈ పండును తీసుకోవడం వల్ల సీజన్ వైజ్గా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఈ తాటిపండును తినడం వల్ల అజీర్తి సమస్యలు, అజీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ పండులో మనకి ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇది శరీరానికి అవసరమైన ఐరన్ని, కాల్షియంని, పొటాషియం లాంటి ఖనిజాలని అందిస్తుంది. అలానే ఈ పండును మనం కాల్చి దీని గుజ్జును తీసి పిల్లలకి ఇస్తే శరీరానికి శక్తినిస్తుందండి. అలాగే పిల్లలు బలంగా తయారవుతారు. ఈ తాటిపండును తీసుకోవడం వల్ల శరీరాన్ని చల్లబరిచేలా చేస్తుంది. మనం ఈ తాటిపండులో నుండి గుజ్జును తీయడానికి బాగా పండిన తాటిపండును తీసుకోవాలండి. తాటిపండు గుజ్జుతో మనం రకరకాలైన వంటకాలు తయారు చేసుకోవచ్చు. తాటి బూరెలు, గారెలు, రొట్టెలు కూడా చేసుకోవచ్చు. సీజన్ వైజ్గా వచ్చే ఈ తాటిపండును ఎవరు మిస్ అవ్వకుండా తీసుకుంటారని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.